అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? ఈరోజు నేను తోటకూర ఫ్రై చేస్తున్నాను. ఎలా చేస్తానో చూపిస్తాను మీకు. కడాయి పెట్టుకున్నాను, పొయ్యి మీద వేడెక్కింది. ఆయిల్ వేసుకుందాము. రెండు స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి, హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర అండి. ఆవాలు జీలకర్ర వేగాయి. ఇదిగోండి, ఉల్లిగడ్డలు కొన్ని, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అండి. ఈ మూడు వేసుకుంటున్నాను. కొంచెం పసుపు, చిటికెడు పసుపు అండి, కలర్ కోసం వేస్తున్నా, లేకపోతే గ్రీన్ కలర్ కానీ చేసుకుంటే బాగుంటుంది ఆకుకూర. ఇదిగోండి, ఆకుకూర మంచిగా తరిగి కడిగి పెట్టుకున్నాను, కడిగి వడగట్టి పెట్టుకున్నాను. ఇట్లా వేసుకుందాం ఇప్పుడు. ఇవ్వండి, ఇలా కలుపుకొని కొంచెము సాల్ట్ వేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆకుకూర బాగా వేగితే కొంచెం అయిపోతుందండి, దగ్గరకు అయిపోతుంది. అందుకని ఎప్పుడు ఆకుకూరలో సాల్ట్ తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఆకుకూర అండి, చూసారా దగ్గరకు అవుతూ ఉంది ఆకుకూర. అందుకనే ఎప్పుడు ఆకుకూర ఫ్రై చేసుకున్న సాల్ట్ వరకు చూసి వేసుకోవాలండి. మనం వేసేటప్పుడు ఇంత ఉంటుంది, అది మొత్తం మగ్గిన తర్వాత ఇంత అవుతుంది. అందుకని మంచిగా చూసి వేసుకోవాలి. ఇంకా సేపు ఉంటే చాలండి పొయ్యి మీద. ఇదిగోండి, ఇంకా సేపు దీంట్లో కూడా ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసానండి, కొంచెం కారం దొరుకుతుందని. మనం మామూలు కారం వేసుకోం కదా, పచ్చి కారం ఎండి కారమే కాబట్టి రెండు వేసుకున్నాను నేను. కొంచెం సేపు ఉంటే అయిపోతుంది. ఇదిగోండి, ఆకుకూర రెడీ అయింది. చూసారా ఎంత దగ్గరకు అయిందో. ఇలా ఫ్రై చేసుకుంటే ఒక కప్పు రైస్లో మంచిగా వేసుకొని పొడి పొడిగా తినవచ్చండి, బాగుంటుంది. ఇదేనండి ఈరోజు మా ఆకుకూర ఫ్రై. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది రైస్లో తినడానికి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఓకే, బాయ్ అండి.